nanammaku కాయ కలిసి ఇస్తున్నాము. కొరుకు తిను, ఇక కడుపు నిండింది. ఓ ఓ కోతి కనబడితే దుఃఖం అవుతుంది. ఓ నా ఎద్దు బాయ్ నిన్న మనం అసలు కూడే తింటలేదు. ఇప్పటికైనా తిను, కాయ రుచి ఉంటుంది మంచిగా తిను, ఆరోగ్యం గిట్ట ఇట్లా ఉన్నది కాయ. ఇప్పుడు మంచిగా లేదా?
మంచిగున్నది.
నేను శిల్పకాయలు తెంపుతానా తిన అమ్మకు పానం లేకపోతే తినిపితా అని శిల్పకాయ తెంపుతానా. nanammaku కాయ కలిసి ఇస్తున్నాను. చెట్టు చెట్టుకు కాయ తెంపుతానా. నా శిల్పకాయలు ఇక పానం బాగాలేదు అందరు హాయిగా ఇగో గిట్ల పా పండు ఫలానం తింటే మంచిగా ఉంటుంది పానం అందరికీ. ఇట్లా తినాలి మంచి కాయ తెంపి. పానం బాగాలేదు, జ్వరం ఏం తినే బుద్ధి అయితే లేదు. ఏమో ఈ పండు అయినా తింటుందేమో అని తెంపు అని చూస్తాను చెట్ల పన ఒకటి పండు కూడా దొరికింది. అమ్మకు పానం జర బాగాలేదు, ఏమో ఇవాళ రేపు జర పానం బాగాలేదు, జ్వరం అవుతుంది అట్ట అయితే ఈ చెట్టు కాయ తింటా. మా ఇంటి చెట్టే సాధినం, ఆమె సాధింది చెట్టును.
ఉమ్.
జరుగుతుంది ఇక్కడ. అరే మరి పోతా హుయే కొన్ని ఇట్లా వేరే చోట కనాయి తోడేదే కుక్కును రవియ పీ పీ ధడ నవరదిని దేకాని డోయి పాడేస్తారు డోయి కానీ నవా మేలు అందరూ ఎవరెవరు తెంపుకుంటున్నారు గిట్టని చెట్టు కాడ చెట్టు చెట్టు కాయ వస్తలేరు, ఎవరు పడితే వాళ్ళు తెంపుకుంటున్నారు. డోయి తోడు ఆమె.
బాబు నోట పెట్టుకుంటే ఎట్లా పెడుతుంది? ముద్దుతా ముద్దుతుంది నాలుకే అది. రోజు దూరతాన పోతా, అది కాసేపు ఆట ఆడుతుంది దూడ తాతాని నాలుక తీసి నాడుతుంది. నన్ను గోకుమని అంటది రోజు. ఈ ఆవు పాలు నాకు ఇక నాకు నాకు కోతి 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 చిన్న కోతి చిన్న కోతి ఓ కోతి నాకు ఇక నాకు తిను చేయి తిను ఇక నీ ఇష్టం వచ్చినట్టు కొరుకు తిను ఇక కడుపు నిండింది. సిక్కు పాలు దిక్కు చేయిల పాలు వస్తుంది సిక్కు ఇక. ఆ సకెట్ చెప్తానా ఇది భారీ కోతి కోతి వాకాడు. ఓ లేగా ఓ ఏ ఏ రెండు మూడు ఎరుగుడు ఈ పక్క మారిన అవత మారి ఉండు. ఓ ఓ కోతి ఆట ఆడు కుతురు చూస్తా. ఓ దా ఇది గాసు గాసు అనుకొని కాల పెట్టాలి. ఈ శిల్పకాలు తెంపుకొని కాల కాల్ కాలుతాను.
మా
nanamma మన్మరాలు అందరు తింటారు. చిన్నప్పుడు సంది కాయలు తెంపుకుంటారు. అందరు జర మంచిగా ఉండాలి. ఈ కాయ గిట్ట శిల్పకాయలు మనమరాలు ముసలమ్మ మేము అందరం తింటాం. ఇది కాయ శిల్పకాయలు తింటే ఎంతో రుచి ఉంటుంది ఇది. అయితే తినిపించి చూపిస్తాను అందరినీ. ఇట్లా తినాలి, కాయ తింటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది అందరికి. అన్ని పండ్ల కన్నా ఈ పండే రుచి. ఒక గంట అయితే కాలుతుంది, అర్ధ గంట కాలుతాయి, గంట అయితే కాలుతాయి. ఈ అన్ని పండ్ల కన్నా శిల్పకాయ పండ్లు మంచి రుచి ఇవి. ఇవి తింటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది, నిద్ర పడుతుంది. ఎంతైనా కొనుక్కోవాలి, ఏడాదికో రెండు మూడు సార్లు అయినా తినాలి అందరికి. అయితే ఎంతో మంచిది. మేము ఊర్లో అడవుల పన గుట్టల పన దిగుతాం అటు ఇటు. చిన్న ఉన్నప్పుడు గొర్రెలు కాసుకుంటా ఇదే పని చేసే పెండ ఏరి పెండ ముద్ద ఏరి రాసి చేసి మన గూడు పెట్టినట్టు గూడు పెట్టి అందులో యాభై వంద కాయలు పెట్టేది. అప్పుడు అందరినీ తినబెట్టేది. ఇంకా కానీ ఇప్పుడు ఇక ఈడు పోయినాక ఇక తినే తిరగ బుద్ధి అయితే లేదు. కానీ ఇంటి చెట్టు ఓ పది కాయల కాయలు ఉంటే కాల్చుకొని మా పానం బాగాలేమో తినమని కాల్చి చూపిస్తా పెట్టుతా. తొక్కు నా ఎడ్ల బండి ఉండే రెండు ఎడ్లు ఉండే, ఆవులు నాలుగు ఉండే, ఎడ్లు ఉండే నాలుగు, జీతగాళ్ళు ఉండే అన్నీ నేను ఇక చేత కాకపోయే వరకు అని చేయండి గిట్ల పడవబడ్డది. అయితే మునుపు బండితోనే వరంగల్ పోయిన పది రూపాయల బాడిగకే శిల్పకాయలు అమ్మిన కోమటోళ్ళకు పది రూపాయలకు అయితే నాలుగు రోజులు మళ్ళీ వచ్చి మూట కొట్టేది. అప్పుడు మూటలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇప్పుడు ఏమైనా కార్లు, సైకిళ్ళు, కూటర్లు, ఇక అన్నీ వ్యాన్, ఇంకా ఇవి ఏమో వ్యాన్ అయినాయి తయారు. మళ్ళీ అందరి కార్లు అంట. ఇప్పుడు వాళ్ళు కార్లో తిరగబట్టి మేము ఎడ్ల బండితో అంత కష్టం చేసినాం. ఇప్పుడు ఎంతో చేసి ఇక కొడుకులు వాళ్ళు కారు ఉండాలి, బండి ఉండాలి, కూటర్ ఉండాలి. ఇక గిట్ల ఈ ఎడ్లతో కష్టం చేసిన ఆ జమానా ఎంతో మంచిగా ఉండే. అప్పుడు మూటలు కొట్టినాక ఏమైనా వరి పంట తక్కువ ఉండే. ఇప్పుడు ఏమైనా అంటే పండు పలారం అది ఇది తింటారు. కానీ ఇదేం.
మొక్కజొన్న గడక, జొన్న గడక, సద్ద అవి తిన్నాం. అది ఎంతో మంచిగా ఉండే. ఇప్పుడేమో పోతాడు బిర్యానీ, డబల్ రోటీ, పూరీలు, ఇక గివే దుకాణంలో. ఇక దెబ్బ తాకింది. బండి గిట్ట వచ్చి దాన్ని పెట్టుకున్నా కానీ బండిని ఎవరు చదివేటట్లేరు. ఎడ్లు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇక ఏమని అయితే ఇక ఇంట్లోనే ఉండు చేసుడు. ఇంట్లో తిరుగుకుంటూనే ఉంటా. బావి కాడికి పోతా, పొలంలో పోతా, మూటా కొట్టినా, ఎన్నో పనులు చేసిన, వరంగల్ పోయినా, పది రూపాయల బాడిగ ఎంతో కష్టం నాగలు కట్టి దున్నేసేసి. ఇప్పుడు జర చేతనైతే లేకపోతే మనిషిని పెట్టుకున్నాను, చేత్తలేడు. బండి ఇప్పుడు పక్కన పడితే దుఃఖం అవుతుంది. ఓ నా ఎడ్లు బాయ్ ఇది బాయ్ సైడ్ అంటే ఎడ్లు లేవు. రెండు ఆవులకు ఉంచుకొని జీతాగాని పెడితే పాలు పోసి పోతాడు అంతే. కానీ ఆ పాల మీదనే ఇక ఎవరం అవుతుంది బాగా అంతే. లకడీ లాగి కొన్ని అవి క్వశ్చన్ లాక్కొని మధ్య కాయలు అమ్మ తింటలేదు. అయితే ఇది కాల్చి ఇస్తాను తినమని. నిన్న మనం వస్తుంది ఇంట్లోకి లేస్తలేదు. ఇవాళ బయటికి తీసుకొచ్చి తినబెడతాను. తిను. నిన్న మనం అసలు కూడా తింటలేదు. ఇప్పటికైనా తిను, ఇంకా రుచి ఉంటుంది మంచిగా తిను, ఆరోగ్యం గిట్ట తిను. ఇంకా కా ఇంకా తెంపోతారు రేపు అని తిను. ఇంకా ఇంకా అటు బోర్డుల అమ్మకాడ పోయి తిరిగి చూసుకోతా. ఈ మన చెట్టుకు నాలుగే ఉండే కనిపించే వరకు చూసి తెంపి కాలుతున్నాయి. అయితే రేపటి సంది ఇంకా తెంపురాలి. బోర్డు పన అటు ఉండవచ్చు, గుట్టల పన పోతా. మెల్ల మెల్ల మన పిల్లగాన్ని తీసుకొని జీతాన్ని తీసుకొని పోయి ఓ పది కాల తెంపుకోతే మంచి ఎర్ర ఎర్ర కాయలు అయితే ఇవి తింటే చాలా మంచిది ఈ కాయ. అందుకు జ్వరం సుధా ఉండేది, ఏది ఉండేది, పానం హాయిగా ఉంటుంది. రేపు ఇక తినేది నడుతుంది. రేపు ఇంకా ఎక్కువ రాడు.
పోయి పోయి
ఇగో ఇది ఎట్లా కాలింది, ఇట్లా కాలాలి కాయ.
పుల్లింగ్ దబాయి వస్తూ వస్తుంది.
ఇట్లా ఉన్నది కాయ ఇప్పుడు మంచిగా లేదా?
మంచిగా ఉన్నది, తీయంగా ఉన్నది, మంచిగా తినే బుద్ధి అవుతుంది, జ్వరం వస్తుంది.
ఇక రేపటి నుంచి ఇంకా మన బోర్డు మగన పోయి ఇంకా ఎక్కువ ఎక్కువ ఆడుకోతాం. ఇలా తీసుకుని పది కాల కాయలు ఇవి. ఇక్కడ ఈ మన చెట్టు నాలుగు ఐదు ఐదు ఆరు కాయలు దొరికినాయి అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇక అందరికి మంచిది, లైక్ చేయండి. ఇంకా అందరు అందరు ఆరోగ్యం ఉంటుంది మంచిగా. ఇది తింటే ఏసోటి జ్వరం వచ్చినా తినవచ్చు, కానీ శిల్పకాయలు బాగలేవు అని అనవద్దు.
మంచిగా ఉన్నది, మంచి తీయంగా మంచిగా ఉంటుంది.
ఈ ఏడాదికి ఒక్కసారి కా కాస్తాయి ఇవి.
చిల్పక కాయలు మంచిగా ఉన్నది,
ఈ కాయ అంటే ఏడాదికి ఒక్కసారి దొరుకుతుంది, మన మధ్యాహ్నం దొరికేది మనకు ఇది. ఈ కాయ తింటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది, హాయి హాయిగా మంచిగా ఉంటుంది. మీరు తినాలి గిట్ట, హాయిగా మంచిది తిను.
బావి మంచిగా ఉన్నది, బావి
ఇక నేను సుధా తింటా ఇంత.
బావి మంచిగా ఉన్నది, తింటున్నా.
అయ్యో.